ఓకే. ఆసనాస్ కాకుండా ఎవరికి ఎవరికి అవసరమైన ఆసనాలు వాళ్ళు చేసుకొని తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ ప్రాణాయామం కేటాయించాలి.
అందుకే మన శిష్యులు, మా ఆయా గురువులు వాళ్ళ శిష్యులకు దాని ప్రాధాన్యత ముందు తెలియచేయాలి. మనిషి ఆహారం లేకుండా ముప్పై నలభై రోజులు జీవించగలడు, నీళ్లు లేకుండా ఏడు రోజులు ఉండగలడు. ఒక్క నిమిషం ఈ ముక్కులు మూసేసుకుంటే శివం కాస్త శవం అవుతారు. సో అంత ఇంపార్టెన్స్ అయిన దాన్ని మనం ఇన్వాలంటరీగా తీసుకొని వదులుతున్నాం. మనం ఇన్వాలంటరీగా తీసుకొని వదులుతున్నప్పుడు మన ఊపిరితిత్తులు ఇంత ఉన్నాయి, అవి ఇంతే ఫంక్షన్ అవుతుంది.
ఉమ్.
ఒక పద్ధతి ప్రకారం ప్రాణాయామం పూర్తిగా గాలి తీసుకొని కుంభించి ఆ తీసుకున్న గాలిని అంతా యూటిలైజ్ చేసుకుని మళ్ళీ అంతా వదిలినప్పుడు ఊపిరితిత్తులు బ్రహ్మాండంగా యాక్టివేట్ అవుతాయి, రక్తశుద్ధి బ్రహ్మాండంగా జరుగుతుంది. సో ప్రాణాయామం ఇంపార్టెన్స్ ముందు మన శిష్యులకు మనం చెప్పి దాని మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగేటట్టు చేసినప్పుడు వాళ్ళు చేసుకుంటూ పోతారు. They will get the benefits.
Okay Swamiji. ఈ forty
Forty five minutes అన్నాను అని ఫార్టీ ఫైవ్ మినిట్సే చేయకూడదు. మనకు ఒకవేళ టైం ఉంది అంటే ఇంకా అది కూడా ఈ త్రిసంధ్య
ఓకే. ఈ నలభై ఐదు నిమిషాల్లో స్వామీజీ ఎలాంటి ప్రాణాయామాలు మనం ఈ నలభై ఐదు నిమిషాలు చేసుకోవచ్చు మూడు కాలాలకు అనుగుణంగా?
పూరక కుంభక రేచకాలు.
ఓకే.
దాంట్లో వాళ్ళు one is to four is to two అనే ఒక నిష్పత్తి చెప్తున్నారు. Excuse me, just a minute.
Okay okay sir.
చెప్తారు ఈ one is to four is to two అనే నిష్పత్తి ఎందుకు చెప్పారు, దాంట్లో రహస్యం ఏదో తెలుసుకుంటే దాని గొప్పతనం అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక్క ఓంకారం చెప్తూ గాలి తీసుకున్నా, నాలుగు ఓంకారాలు చెప్తూ బంధించాం అంటే కుంభకం చేశాం, రెండు ఓంకారాలు చెప్పేంత లోపల గాలిని వదలమని చెప్తారు కదా. One is to four is to two నిష్పత్తి, అవునా మాస్టర్స్?
అవును స్వామీజీ, అవును స్వామీజీ.
ఇప్పుడు సపోజ్ ఒక్క నేను ఐదు ఓంకారాలు చెప్తూ గాలి తీసుకుంటే ఫైవ్ ఇంటూ ఫోర్ ట్వంటీ ఓంకారాలు చెప్తూ కుంభించాను. వదిలేటప్పుడు ఫైవ్ ఇంటూ టూ టెన్ ఓంకారాలు వదులుతుంది,
ఉమ్, అవును.
అవునా? లెక్క అంటే ఫిఫ్టీ ఓంకారాల్స్ నేను జపం చేసి నా మనసు లోపల గాలితో సమ్మిళితం చేసి లోపలికి తీసుకొని ట్వంటీ ఓంకారాస్ మాత్రమే కార్బన్ డైఆక్సైడ్గా బయటకు వదులుతుంది. ఇప్పుడు ఈ థర్టీ ఓంకారాల్స్ ఎక్కడికి పోయినట్లు మన బాడీలో మన బాడీలో మెర్జ్ అవుతా ఉన్నాయి. మెయిన్గా ఒక్కొక్క ఓంకారము ఒక్కొక్క న్యూరాన్ను యాక్టివేట్ చేస్తుంది మైండ్లో. మన మైండ్లో పదివేల కోట్ల న్యూరాన్స్ ఉన్నాయి. ఈ ఒకటిన్నర కేజీ మెదడు పదివేల కోట్ల న్యూరాన్స్ల ముద్ద. ఎంత సాధన చేస్తే ఇవన్నీ ఓంకారమయమవుతాయి. ఒక్కసారి అట్లా ఓంకారమయమైనప్పుడు మన బ్రహ్మరంధ్రము యాంటన్నాగా రిసీవర్గా రెండిటిగా పనిచేసి we can able to grasp the universal power, we can able to send our messages to others, those who are mingling with us. మనతో కలిసిన, మన భావాలతో కలిసిన వాళ్ళతో మనం కాంటాక్ట్ పెట్టుకోవచ్చు. అది గంధర్వులు కావచ్చు, యక్ష కిన్నెర పురుషులు కావచ్చు, సిద్ధ సాధ్యులు కావచ్చు, లేదా ఆస్ట్రల్ మాస్టర్స్ సప్తఋషి మండలంలో ఉన్నవాళ్ళు కావచ్చు, తపోలోకంలో ఉన్న వాళ్ళతో కావచ్చు. సో ఈ ఇన్నర్ సీక్రెట్ను మనం తెలుసుకున్నాక ఎంతో ఎంతో చేయాలా చేయాలా అనే తపన పెరుగుతుంది. బట్ మనకున్న ఇప్పుడు ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న ఆ ఇరవై నాలుగు గంటలలో మన యాక్టివిటీస్ తీర్చుకునేకే చాలా టైం వెచ్చిస్తుంది. నిద్రపోయేదానికి ఒక ఆరేడు గంటలు, డ్యూటీ ఒక ఎయిట్ అవర్స్, మన responsibilities as a father, as a mother, as a housewife, as whatever it may be, ఆ సంబంధ బాంధవ్యాలు, ఆ మాటలు, ఆ వ్యవహారాలు. సో వీటిని కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ ఎక్కువ సమయం మనం ఈ రకమైన ప్రాణాయామంలో చేస్తూ ఉంటే ఈ మాంసపిండము మెల్లగా మంత్రపిండంగా మారుతుంది. Slow and steady. ఒక దినం నేను చేసేసాను అయిపోయాను కాదు, జీవిత పర్యంతరం చేసుకుంటూనే పోవాలి. ఆ కాలంలో ఋషిమునులకు వేరే వ్యాపకం లేదు. డేస్ టుగెదర్ కూర్చొని చేసేవాళ్ళు కొన్ని లక్షల న్యూరాన్స్ను ఒక దినంలో యాక్టివేట్ చేస్తూ ఓ ఇరవై ఏళ్ళకు, ముప్పై ఏళ్ళకు, యాభై ఏళ్ళకు దేవఋషులుగా మారుతా ఉన్నారు. నాకు తెలిసినంతలో దీని లోపలి రహస్యం ఇది.
చాలా బాగుంది స్వామీజీ. అయితే మీరు అన్నట్టు ఉదాహరణకి ఈ ఓంకారాన్నే మనం ప్రాణాయామంలో
ఓంకారం కాదు, అక్కడే మనం తప్పు చేస్తున్నాం.
ఓం.
కార ఉకార మకార సమాయుక్తం అర్ధమాత్ర ఇది ఓంకార అని వేదంలో క్లియర్గా రాశారు. అకారము, ఉకారము, ఓంకారము కలిపి ఏర్పడేది ఓంకారము, వచ్చేది నాదము, ఐదవ స్థితి. ఆ ఒక స్థితి, ఊ ఒక స్థితి, ఉ ఒక స్థితి, ఈ మూడింటిని కలిపినప్పుడు నాలుగవ స్థితి, ఉచ్చారణగా బయటికి వచ్చినప్పుడు ఐదవ స్థితి. దీన్ని ఇండికేట్ చేస్తూనే గాయత్రికి ఐదు ముఖాలు, ఆంజనేయ స్వామికి ఐదు ముఖాలు అనే ఇండికేషన్ చూపిస్తారు మన పెద్దవాళ్ళు. ఇట్లా ఔం ఔం. అబ్జర్వ్ చేయండి. ఆ అన్నప్పుడు మన నోరు ఇంత తెరుచుకునింది, అది మన స్థూల శరీరం, జాగృత్ అవస్థ. ఊ అన్నప్పుడు చిన్నగా అయింది, సూక్ష్మ శరీరము, నిద్రావస్థ. ఊ అంటున్నాం, సుషుప్తి తురియం అనే దాని మూల కారణంలోకి పోతాడు. ఒక్క ఓంకారంలో మన పూర్వీకులు ఇంతటి రహస్యాన్ని దాచిపెట్టి మనకు పెట్టారు. కానీ బై మిస్టేక్ మనమేమంటున్నాం, ఓ అంటున్నాం, నోటి ద్వారా గాలి వదిలేస్తాం. ప్రాణాయామంలో నోటి ద్వారా వదిలేది ఒక్క సింహ ఆసనం వేసినప్పుడు మాత్రమే. మీరు వజ్ర దీంట్లో కూర్చుంటారు, వజ్రాసనంలో చేతులు రెండు ముందు పెట్టి ముఖాన్ని ఇట్లా ముందుకు పెట్టి నాలుక బయటికి తీసి హా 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 అంటారు కదా,
సింహగర్జన.
ఆ అది అక్కడ అక్కడ మాత్రమే ఆ నోటికి పని. లేదు భస్త్రికా ప్రాణాయామం చేసేటప్పుడు దంతోష్టాల నుంచి గాలి తీసుకున్నప్పుడు, లేదా ఈ శీతలి ప్రాణాయామం చేసినప్పుడు నాలుకను చిలక ముక్కలుగా పెట్టి లోపలికి తీసుకుంటున్నప్పుడు అప్పుడు నోరు యూజ్ చేస్తుంది. బట్ నోటి ద్వారా గాలి వదలడం లేదు, ముక్కుల ద్వారానే నోరు మూసేసి ముక్కుల ద్వారానే వదులుతుంది. శీతలి ప్రాణాయామం చేస్తారు కదా మాస్టర్,
అవును అవును స్వామీజీ.
ముక్కులు మూసేస్తాం, నాలుకను చిలక ముక్కులాగా బయటికి పెట్టి గాలి తీసుకుంటాం. కానీ వదిలేటప్పుడు
ముక్కుతోటే.
నోరు మూసేసి ముక్కులతోనే వదులుతాం. ఇప్పుడు ఆ విశ్వమంతా నిండి ఉన్న ఓంకారనాదాన్ని మనం ఇట్లా చేసుకోగలిగినప్పుడు we can able to contact with that.
Um.
మీరు అని చూడండి, నా రిక్వెస్ట్.
ఆ,
ఔం. ఇది ఒక భ్రమరనాదం లాగా వినపడుతుందా?
అవును స్వామీజీ.
ఒక గండు తుమ్మెద మన చుట్టూ జుమ్మని తిరుగుతున్నట్లు. అదే అమ్మవారి భ్రామరీ శక్తి. ఇది నాకు తెలిసింది మీకు ఇంప్లిమెంట్ చేస్తున్నాను అని కాదు, మా గురువు గారు నాకు చెప్పింది మీతో పంచుకుంటున్నాను అంతే. మళ్ళీ కొత్తగా నేను ఇప్పుడు ఇట్లా మొదలు పెట్టాను, మీరు ఇట్లా చేయమని కాదు. ఇది సత్సంగం అంటున్నారు కాబట్టి మీరు అడుగుతుంటే నాకు మా గురువు నేర్పింది మీకు నేను చెప్తున్నాను అంతవరకు. We are sharing. I'm anybody to do like this.
ధన్యవాదాలు స్వామీజీ. ధన్యవాదాలు స్వామీజీ. అయితే ఇందాక మనం అనుకున్నాం
చెప్పడం విన్నంత సులభం కాదు,
ఆ,
చాలా సాధన ఉంటుంది.
స్వామీజీ, అయితే ఇందాక మీరు అన్నారు కదా, ఆ, ఓంకారం, ఔం ఓంకారం ఐదు ఐదు మాత్రలు, ఇరవై ఓంకారాలు లోపల కుంభించడం, మళ్ళీ పది ఓంకారాలు.
Very good.
ఇది మామూలుగా అయితే నాడి శోధనలో అంటారు, బట్ మామూలుగా అయినా చేయవచ్చా? మీరు మీరు మీ
మామూలుగా, ఎందుకంటే when you are going into counting, మన ధ్యాస కౌంటింగ్ మీదకి పోయింది.
అవును స్వామీజీ.
ఆ ఒకటి తీసుకున్నానా లేదా, రెండు, అసలు డైవర్ట్ అయిపోయింది, మన టార్గెటే దెబ్బతినిపోయింది.
<laughs>
ఇది ఎగ్జాంపుల్ కోసం చెప్పిన మాట.
కరెక్ట్.
తీసుకోగలిగినంతసేపు ఔం అనుకుంటూ అనుకుంటూ తీసుకోండి.
ఓకే.
ఎంతసేపు కుంభించగలుగుతారో అంతసేపు లోపల ఔం ఔం అనుకోండి.
ఎస్.
ఎంతసేపు వదులుతారో అంతసేపు ఔం ఔం అంటూ వదలండి.
ఇప్పుడు అర్థమైంది స్వామీజీ.
కౌంటింగ్ అని పోయినామంటే
డైవర్ట్ అయిపోతాం.
కౌంటింగ్ మీదకి పోయింది. పాపం చాలా మంది అక్కడే దెబ్బతింటారు. గురు మంత్రం ఒక జపమాల తిప్పాలా అంటారు. ముందేమో కూర్చుంటారు, తిప్పుతూ తిప్పుతూ మధ్యలో ఇంకా గురు పూస రాలేదే అనే కొత్త మంత్రం కలుపుతారు.
<laughs>
అర్థమైందా?
ఆ, అవును స్వామీజీ.
ఈ అసలు మంత్రం పోయింది, ఈ మంత్రం వచ్చి కూర్చునింది. ఇంకా గురుపూస రాలేదేమి, ఇంకా గురుపూస రాలేదేమి. గురుపూస ఏం అవసరం, జపమాల ఏం అవసరం, చేసుకుంటూ పోవడమే.
స్వామీజీ, అలాగే మన మిత్రులకి ఏమైనా సందేహాలు ఉన్నాయో ఒకసారి అడుగుదాం. ఆ, మిత్రులరా?
నాకు తెలిసి నా
గురుగారు ఒకటి, ఇప్పుడు నేను ఓంకారము ప్రాక్టీస్ మామూలుగా వన్ టూ టైమ్స్ ట్రై చేశాను గురుగారు. అయితే నోటి నుండి ఎనర్జీ వెన్నుపూస నుండి మూలాధార చక్ర.